ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర తొమ్మిదవ అధ్యాయము. బాబా వద్ద సెలవు పుచ్చుకున్నప్పుడు వారి ఆజ్ఞను పాలించవలెను. వారి ఆజ్ఞకు వ్యతిరేకంగా నడిచిన ఫలితములు. కొన్ని ఉదాహరణములు. భిక్ష దాని ఆవశ్యకత, భక్తుల అనుభవములు, షిరిడీ యాత్ర యొక్క లక్షణములు. బాబా ఆజ్ఞ లేనిదే ఎవరూ షిరిడీ విడువలేకుండిరి. బాబా ఆజ్ఞను వ్యతిరేకంగా పోయినచో అనుకోని కష్టములు వచ్చుచుండేటివి. బాబా ఆజ్ఞను పొందుటకు వారి వద్దకు భక్తులు పోయినప్పుడు బాబా కొన్ని సలహాలు ఇచ్చుచుండేటివారు. ఈ సలహా ప్రకారం నడిచి తీరవలెను. వ్యతిరేకంగా పోయినచో ప్రమాదం లేవో తప్పక వచ్చుచుండేటివి. ఈ దిగువ అట్టి ఉదాహరణలు కొన్ని ఇచ్చుచున్నాను. తాత్యా కోతే పటేల్. ఒకనాడు టాంగాలో తాత్యా కోపర్గ్రామ్ సంతకు వెలుచుండెను. తొందరగా మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి కోపర్గాం సంతకు పోవుచుంటినని చెప్పెను. బాబా ఇట్లనెను, తొందర పడవద్దు, కొంచెం ఆగుము, సంత సంగతి అటునుండనిమ్ము, పల్లె విడిచి బయటకు పోవద్దు. అతని ఆతృతను చూసి మాధవరావు దేశపాండేనైనా వెంట తీసుకుని పొమ్మని బాబా ఆజ్ఞాపించెను. దీన్ని లెక్క చేయక తాత్యా వెంటనే టాంగాను వదిలెను. రెండు గుర్రములతో ఒకటి కొత్తది, మిక్కిలి చురుకైనది. అది మూడు వందల రూపాయలు విలువ చెయ్యును. సావుల్ బావి దాటిన వెంటనే అది వడిగా పరిగెత్తెను. కొంత దూరం పోయిన పిమ్మట కాలు బెనికి అది కూలబడెను. తాత్యాకు పెద్ద దెబ్బలు తగలలేదు. కానీ తల్లి ప్రేమ గల బాబా ఆజ్ఞను జ్ఞప్తికి తెచ్చుకొనెను. ఇంకెప్పుడు కోప కోపర్గాం గ్రామముకు పోవునప్పుడు బాబా ఆజ్ఞను వ్యతిరేకించి టాంగాలో పోవు పోవు ప్రమాదమును పొందెను. ఐరోపా దేశపు పెద్ద మనిషి. బొంబాయి నుండి ఐరోపా దేశపు పెద్ద మనిషి ఒకడు షిరిడికి వచ్చెను. నానా సాహెబ్ చందోర్కర్ వద్ద నుంచి తనను గురించి బాబాకు ఒక లేఖను తీసుకుని ఏదో ఉద్దేశంతో షిరిడికి వచ్చెను. అతనికి ఒక గుడారంలో సుఖమైన బస ఏర్పరిచిరి. అతడు బాబా పాదములకు నమస్కరించి వారి చేతిని ముద్దాడవలెనని మూడుసార్లు మసీదులో ప్రవేశించి యత్నించెను. కానీ బాబా అతనికి నిషేధించెను. కింద బహిరంగ వాతావరణంలో కూర్చుండుటయే దర్శించవలెననిరి. అతడు తనకు జరిగిన మర్యాదకు అసంతృప్తి పడి వెంటనే షిరిడి విడిచి వెళ్ళాలని నిర్ణయించెను. బాబా సెలవు పొందుటకు వచ్చెను. తొందరపడక మరుసటి దినం పొమ్మని బాబా చెప్పెను. తక్కిన వారు కూడా అట్లాగే సలహా ఇచ్చిరి. వారి సలహాకు వ్యతిరేకంగా అతడు టాంగాలో బయలుదేరెను. ప్రప్రథమంగా గుర్రములు బాగానే పరిగెత్తినవి. సావుల్ బావి దాటిన వెంటనే ఒక తొక్కుడు బండి ఎదురువచ్చెను. దాన్ని చూసి గుర్రములు బెదిరి త్వరగా పరిగెడసాగినాయి. టాంగా తలక్రిందులయ్యెను. పెద్ద మనిషి కింద పడి కొంత దూరం ఈడ్చబడెను. ఫలితంగా గాయములు బాగుగా చేసుకునుటకై కోపర్గాం ఆసుపత్రిలో పడి ఉండెను. ఇటువంటి అనేక సంఘటనల మూలాన బాబా ఆజ్ఞను ధిక్కరించిన వారు ప్రమాదముల పాలవుదురి. బాబా ఆజ్ఞానుసారం పోవువారు సురక్షితంగా పోవుదురని జనులు గ్రహించిరి. భిక్ష యొక్క ఆవశ్యకత. బాబాయే భగవంతుడైనచో వారి భిక్షాటంచే జీవి జీవితమంతయు గడపనేలా అను సందేశం చాలా మందికి కలగవచ్చును. ఈ ప్రశ్నకు రెండు దృక్కోణంతో సమాధానం చెప్పవచ్చును. భిక్షాటనం చేసి జీవించుటకెవ్వరికి హక్కు కలదు? పంచశూన్యములు వాటిని పోగొట్టుకునేది మార్గమేది అను ప్రశ్నలకు సమాధానం చెప్పవచ్చును.
సంతానము, ధనము, కీర్తి సంపాదించుటయు దాపేక్ష వదులుకొని సన్యాసించువారు. భిక్షట భిక్షాటనచే జీవించవచ్చునని మన శాస్త్రములు శోషించినవి. వారి ఇంటి వద్ద వంట ప్రయత్నములు చేసుకొని తినలేరు. వారికి భోజనం పెట్టు బాధ్యత గృహస్థులపై కలదు. సాయిబాబా గృహస్థుడు కాడు, వానప్రస్థుడు కూడా కాదు. వరస్ఖలిత బ్రహ్మచారులు. బాల్యం నుండి బ్రహ్మచర్యంని అవలంబించుచుండిరి. ఈ జగత్ వారి గృహమని వారి నమ్మకము. ఈ జగత్తుకు వారు కారణభూతులు. వారిపై జగత్ ఆధారపడి ఉన్నది. వారు పరబ్రహ్మ స్వరూపులు కాబట్టి వారికి భిక్షాటనం చేయు హక్కు సంపూర్ణంగా కలదు. పంచశూనములు. వారిని తప్పించుకుని మార్గమును ఆలోచించుము. భోజన పదార్థములు తయారు చేయుటకు గృహస్థులు ఐదు పనులు తప్పక చేయవలెను. అవి ఏవనగా: ఒకటి దంచుట రుబ్బుట, రెండు విసురుట, మూడు పాత్రలు తోముట, నాలుగు ఇల్లు ఊడ్చుట తూడ్చుట, ఐదు పొయ్యి అంటించుట. ఈ ఐదు పనులు చేయునప్పుడు అనేక క్రిమికీటకాలు మరణించుట తప్పదు. గృహస్థులు ఈ పాపములు అనుభవించవలెను. ఈ పాప పరిహారమునకు మన శాస్త్రంలో ఆరు మార్గములు ప్రబోధించుచున్నది. బ్రహ్మ యజ్ఞము, వేదాధ్యయనము, పితృయజ్ఞము, దేవయజ్ఞము, భూతయజ్ఞము, అతిథి యజ్ఞము. శాస్త్రములు విధించిన ఈ యజ్ఞములు నిర్వహి నిర్వర్తించినచో గృహస్థుల మనసులు పాపరహితములగును. మోక్ష సాధనములకు ఆత్మ సాక్షాత్కారమునికి ఇవి తోడ్పడును. బాబా ఇంటింటికి వెళ్ళి భిక్ష అడుగుటచే ఆ ఇంటిలో వారికి వారు చేయవలసిన కర్మలను బాబా జ్ఞప్తికి తెచ్చుచుండెను. తన ఇంటి గుమ్మం వద్దనే ఇంత గొప్ప సంగతి బాబా బోధించుటకు షిరిడీ ప్రజలెంతటి ధన్యులు! భక్తుల అనుభవములు. ఇంకొక సంతోషదాయకమైన సంగతి, శ్రీకృష్ణుడు భగవద్గీత అందినట్లు నుడివెను. శ్రద్ధాభక్తులతో ఎవరైనా పత్రము గాని, పుష్పము గాని, ఫలము గాని, నీరు గాని అర్పించినచో దాన్ని నేను గ్రహించెదను. తన భక్తుడేదైనా సమర్పించినచో దాన్ని నేను గ్రహించెదను. తన భక్తుడేదైనా సమర్పించవలెననుకుని మరిచినచో అట్టి వానిని బాగా బాబా జ్ఞాప జ్ఞాపకం చేసి ఆ అర్పితము గ్రహించి ఆశీర్వదించువారు. అట్టివి కొన్ని క్రింద చేసిన ఉదాహరణలు. తర్కడ్ కుటుంబం. రామచంద్ర ఆత్మారాం పురబ్ బాబాసాహెబ్ తర్కడ్ యొక్క ఒకానొకప్పుడు ప్రార్థ సమా సమాజస్థుడైన బాబాకు ప్రియభక్తుడు. వాని భార్య పుత్రులు కూడా బాబాను మిగులు ప్రేమించుచుండిరి. తల్లితో కూడా కొడుకు షిరిడికి పోయి వచ్చుట వేసవి సెలవులు గడపవలెనని నిర్ణయించిరి. కానీ కొడుకుకి ఇష్టం లేదు. కారణమేమనగా తన తండ్రి ప్రార్థన సమాజమునకు చెందినవాడిచే ఇంటి వద్ద బాబా యొక్క పూజ సరిగా చేయకపోవచ్చునని సంశయించెను. కానీ తండ్రి పూజను సక్రమంగా చేసేదని వాగ్దానం చేయుటచే బయలుదేరెను. అందుచేత శుక్రవారం రాత్రి తల్లి కొడుకు బయలుదేరి షిరిడికి వచ్చిరి. ఆ మరుసటి దినం శనివారం నాడు తండ్రి అగు కర్ తర్కడ్ త్వరగా లేచి స్నానం చేసి పూజను ప్రారంభించుటకు పూర్వం బాబా పటమునకు సాష్టాంగ నమస్కారం చేసి లాంఛనం వలె కాక కొడుకు చేసినట్లు పూజను సక్రమంగా నెరవేర్చదని ప్రార్థించెను. ఆనాటి పూజను సమాప్తి చేసి నైవేద్యం నిమిత్తం కళాఖండను అర్పించెను.
సమయమందు దానిని పంచిపెట్టెను. ఆనాటి సాయంత్రం మరుసటి దినము ఆదివారం పూ ఆ పూజయంతయు సవ్యంగా జరిగెను. దాని మరుసటి దినం సోమవారం కూడా చక్కగా గడిచెను. ఆత్మారాముడు ఎప్పటిలా పూజ చే చేసి ఉండలేదు. పూజ అంతయు కొడుకును వాగ్దానం చేసినట్లు సరిగ్గా జరుగుతున్నందుకు సంతోషించెను. మంగళవారం నాడు పూజను ఎప్పటి వలె సలిపి కచేరికి పోయెను. మధ్యాహ్న భోజనానికి వచ్చినప్పుడు తినుటకు ప్రసాదం లేకుండెను. నౌకరును అడగగా ఆనాడు ప్రసాదం అర్పించుట మర్చుటచే లేదని బదులిచ్చెను. ఈ సంగతి వినగానే సాష్టాంగ నమస్కారం చేసి బాబాను క్షమాపణ కోరెను. బాబా తనకి ఈ విషయము జ్ఞప్తికి తేనందుకు నిందించెను. ఈ సంగతులన్నిటియు షిరిడిలోనున్న తన కొడుక్కు వ్రాసి బాబాను క్షమాపణ వేడుకోమనెను. ఇది బాంద్రాలో మంగళవారం పన్నెండు గంటలకు జరిగెను. అదే సమయమందు మధ్యాహ్న హారతి ప్రారంభించుటకు సిద్ధంగా నున్నప్పుడు బాబా ఆత్మారాముని భార్యతో, తల్లి, బాంద్రాలో నీ ఇంటికి ఏమైనా తినే ఉద్దేశంతో పోయినాను. తలుపు తాళం వేసియుండెను. ఎలాగనో లోపలికి ప్రవేశించి తిని, కానీ తినుటకేమీ లేక తిరిగి వచ్చి తిని అనెను. ఆమెకు బాబా మాటలు బోధపడలేదు. కానీ పక్కనే ఉన్న కుమారుడు ఇంటి వద్ద పూజలో ఏమియో లోటుపాటు జరిగిందని గ్రహించి ఇంటికి పోవుటకు సెలవు నిమ్మని బాబాను వేడెను. అందులకు బాబా నిరాకరించెను. కానీ పూజను అక్కడనే చేయమనెను. కొడుకు వెంటనే తండ్రికి షిరిడిలో జరిగిన దాన్ని అంతటిని వ్రాస లేఖలో రాసెను. పూజను తగిన శ్రద్ధతో చేయమని వేడుకొనెను. ఈ రెండు ఉత్తరములు ఒకటొకటి మార్గమధ్యంలో తటస్థపడి తమ తమ గమ్యస్థానంలోకి చేరెను. ఇది ఆశ్చర్యకరము కదా. ఆత్మారాముని భార్య ఆత్మారాముని భార్య విషయమాలోచించుదుము. ఆమె మూడు వస్తువులను నైవేద్యంగా పెట్టుటకు సంకల్పించుకున్నది. ఒకటి వంకాయ పెరుగు పచ్చడి, రెండు వంకాయ వేపుడు కూర, మూడు పేడ. బాబా వీనినెట్లు గ్రహించుదునో చూచెదము. బాంద్రా నివాసి అగు రఘువీర భాస్కర పురందరే బాబాకు మిక్కిలి భక్తుడు. ఒకనాడు భార్యతో షిరిడికి బయలుదేరుతుండెను. ఆత్మారాముని భార్య పెద్ద వంకాయలు రెండింటిని మిగిలి ప్రేమతో తెచ్చి పురంధరుని భార్య చేతికిచ్చి ఒక వంకాయతో పెరుగు పచ్చడిని, రెండవ దానితో వేపుని చేసి బాబాకు వడ్డించమని వేడెను. షిరిడి చేరిన వెంటనే పురంధరుని భార్య వంకాయ పెరుగు పచ్చడి చేసి బాబా భోజనముకు కూర్చున్నప్పుడు తీసుకెళ్లి వెళ్ళెను. బాబాకు ఆ పచ్చడి చాలా రుచిగా నుండెను. కాన దానిని అందరికీ పంచిపెట్టెను. బాబా వంకాయ వేపుడు కూడా అప్పుడే కావాలనెను. ఈ సంగతి రాధాకృష్ణమాయికి తెలియపరిచిరి. అది వంకాయల కాలం కాదు గనక ఆమెకేమీ తోచకుండెను. వంకాయలెట్లు సంపాదించుట అను అనుకున్నది ఆమెకు సమస్యగా మారెను. వంకాయ పచ్చడి తెచ్చిన దెవరని కనుకొనగా పురంధరుని భార్య అని తేలుటచే వంకాయ వేపుడు కూడా ఆమె చేసి పెట్టమని నిర్ణయించింది. అప్పుడు అందరికీ బాబా కోరిన వంకాయ వేపుడు గల ప్రాముఖ్యం తెలిసినది. బాబా సర్వజ్ఞుడని అందరూ ఆశ్చర్యపడిరి. పంతొమ్మిది వందల పదిహేను డిసెంబర్లో గోవింద బలరాం మక్కడ్ అను అనువాడు షిరిడీ పోయి తన తండ్రికి ఉత్తర క్రియలు చేయవలెనని అనుకొనెను. ప్రయాణమునకు పూర్వము ఆత్మారాముని వద్దకు వచ్చెను. ఆత్మారాం భార్య బాబా కొరకేమైనా పంపవలెనని అనుకొనెను. ఇల్లంతయు వెతికెను, కాని ఒక్క పేడ తప్ప ఏమీ గమనించలేదు. ఈ పేడ అప్పటికే బాబా నైవేద్యం పెట్టి ఉండెను. తండ్రి మరణించుటచే గోవిందుడు విచారగ్రస్తుడై ఉండెను. కాని ఆమె బాబా అందున భక్తి ప్రేమలచే ఆ పేడను ఆమె అతని ద్వారా పంపెను. బాబా దానిని పుచ్చుకొని తినునని నమ్మి ఉండెను. గోవిందుడు షిరిడి చేరెను. బాబాను దర్శించెను. పేడ తీసుకుని వెళ్ళుట మరచెను. బాబా ఊరుకుండెను. సాయంత్రం బాబా దర్శనముకు వెళ్ళినప్పుడు కూడా పేడ తీసుకుని పోవుట మరచెను. అప్పుడు బాబా ఓపిక పట్టి తన కొరకేమైనా తెచ్చినావని అడిగెను. ఏమీ తీసుకుని రాలేదని గోవిందుడు జవాబిచ్చెను. వెంటనే బాబా, నువ్వు ఇంటి వద్ద బయలుదేరినప్పుడు ఆత్మారాముని భార్య నా కొరకు నా చేతికి మిఠాయి ఇవ్వలే ఇవ్వలేదా అని అడిగెను. కుర్రవాడ కుర్రవాడది అంతయు జ్ఞప్తికి తెచ్చుకొని సిగ్గుపడెను. బాబాను క్షమాపణ కోరెను. బసకు పరిగెత్తి పేడ పేడను తెచ్చి బాబా చేతికిచ్చెను. చేతిలో పడిన వెంటనే బాబా దానిని గుటుక్కున మింగెను. ఈ విధంగా ఆత్మారాముని భార్య యొక్క భక్తిని బాబా మెచ్చుకొనెను. నా భక్తులు నన్ను నమ్మినట్లు నేను వారిని చేరదీసెదను అను గీతావాక్యము నిరూపించెను. బాబాకు సంతృప్తి భోజనం పెట్టుట ఎట్లా? ఒకప్పుడు ఆత్మారాముని భార్య షిరిడిలో ఒక ఇంటి యందు దిగెను. మధ్యాహ్న భోజనం తయారయ్యెను. అందరికీ వడ్డించిరి. ఆకలితో నున్న కుక్క ఒకటి వచ్చి మొరుగుట ప్రారంభించెను. వెంటనే తర్కుడు భార్య లేచి ఒక రొట్టె ముక్కను విసిరెను. ఆ కుక్క ఎంతో మక్కువ ఆ రొట్టె ముక్కను తినెను. ఆనాడు సాయంత్రకాలం ఆమె మసీదుకు పోగా బాబా ఇట్లనెను, తల్లి, నాకు కడుపు నిండా గొంతు వరకు భోజనం పెట్టినవు. నా జీవశక్తులు సంతృప్తి చెందినవి. ఎల్లప్పుడూ ఇట్లనే చెయ్యుము. ఇది నీకు సద్గతి కలగజేయును. ఈ మసీదులో కూర్చుండి నేనున్నడన్న సంగ సత్యమగును. నా యందు నా నా యందుట్లే దయ ఉంచుము. మొదటి ఆకలితో నున్న జీవికి భోజనం పెట్టి పిమ్మట నువ్వు భుజించుము. దీనిని జాగ్రత్తగా జ్ఞప్తికుంచుకొనుము. ఇదంతయు ఆమెకు బోధపడలేదు. కావున ఆమె ఇట్లా జవాబిచ్చెను, బాబా, నేను నీకెట్లా భోజనం పెట్టగలను? నా భోజనం కొరకు ఇతరులపై ఆధారపడి ఉన్నాను. నేను వారికి డబ్బులిచ్చి భోజనం చేయుచున్నాను. అందులకు బాబా ఇట్లా జవాబిచ్చెను, నువ్విచ్చిన ప్రేమపూర్వకమైన ఆ రొట్టె ముక్కను తిని ఇప్పటికీ తేన్పులు తీర్చున్నాను. నీ భోజనము పూ నీ భోజనముకు పూర్వ పూర్వమే కుక్కను నువ్వు చూసి రొట్టె పెట్టినవో అది నేనే ఒకటి ఒకటి. అట్లనే పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు మొదలగునవి అన్నీయు నా అంశలే. నేనే వాని ఆకారంలో తిరుగుచున్నాను. ఎవరైతే జీవకోటిలో నున్న చూడగలుగుతారో వారే నా ప్రియభక్తులు. కాబట్టి నేను నేనొకటే, తక్కిన జీవరాశి ఇంకొకటి అను ద్వంద్వభావములు భేదములను విడిచి నన్ను సేవింపుము. ఆ అమృత తుల్యమును మాటలు విని ఆమె మనసు కరిగెను. ఆమె నేత్రములు కన్నీటితో నిండెను. గొంతు ఆర్పుకొని పోయెను. ఆమె ఆనందమునకు ఆనందమునకు అంతులేకుండెను.
నీతి: భగవంతుని జీవుల భగవంతుని జీవులన్నిటి యందు గనుము అనునది ఈ అధ్యయనంలో నేర్చుకోవలసిన నీతి. ఉపనిషత్తులు, గీత, భాగవతము మొదలగునవి అన్నీ భగవంతుని ప్రతి జీవి యందు చూడమని ప్రబోధించినవి. ఈ అధ్యాయము చివర చెప్పిన ఉదాహరణములకు ఇతర అనేకముల మూలములకు సాయిబాబా ఉపనిషత్తులోని ప్రబో ప్రబోధాలను ఆచరణ రూపమున నెట్లుంచవలెనో అనుభవపూర్వకంగా నిర్ధారణ చేసి ఉన్నారు. ఈ విధంగా సాయిబాబా ఉపనిషత్తుల సిద్ధాంతములను బోధించు చక్కని గురువని మనం గ్రహించవలెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.